హలో, ఏంటి కొత్త ఫోనా? Latest model. Processor చాలా ఫాస్ట్ అనుకుంటా. బటన్ నొక్కగానే వీడియో డౌన్లోడ్ అయిపోతుంది. అన్నట్టు కెమెరా ఎన్ని మెగాపిక్సెల్స్? ఆహా, ఇదంతా ఎందుకు అడుగుతున్నానని ఆలోచిస్తున్నారు. చెప్తా. మీరు జేబులో లేటెస్ట్ మోడల్ ఫోన్ పెట్టుకుని తిరుగుతుంటారు, కానీ పంట విషయానికి వస్తే మాత్రం పాతకాలంలోనే ఉండిపోయారు మీరందరూ. ఇప్పుడన్నా అప్డేట్ అవ్వండిరా బాబు. కాండం తొలుచు మరియు ఆకు చుట్టు పురుగుల సమస్యలపై దీర్ఘకాల సంరక్షణ కావాలా? పచ్చటి పంట కావాలా? అధిక లాభాలు కావాలా? అయితే పాత ఆలోచన వదిలి కొత్త టెక్నాలజీని ఎంచుకోండి. ప్లినజోలిన్ టెక్నాలజీ కలిగిన విప్లవాత్మక ఇన్సిపియోని తెచ్చుకోండి. నాట్లు వేసిన 15 నుండి 25 రోజుల్లోపు వాడండి. కొత్త టెక్నాలజీ యొక్క మహిమని ఆస్వాదించండి. ఇన్సిపియోతో పంటలో అధిక దిగుబడిని పొందండి. మళ్ళీ మళ్ళీ మందు వాడవలసిన అవసరం లేనేలేదు. గుర్తుంచుకోండి, 15 నుండి 25 రోజుల్లో Incipio వాడండి. మీ పంటని గెలిపించండి. <laughs>